నమస్తే. అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగా అసెంబ్లీ ముట్టడిస్తూ ఉన్నాయి కొన్ని విద్యార్థి సంఘాలు. ఇవాళ మనం చూడొచ్చు, మార్నింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా విద్యార్థి సంఘాలు వాళ్ళకి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్యాయం చేస్తూ ఉందని చెప్పి కూడా వాళ్ళు అసెంబ్లీ ముట్టడి చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఒకవైపు ఏమో అసెంబ్లీలో సమావేశాలు జరుగుతూ ఉంటే ఇంకోవైపు ఏమో భారీ ఎత్తున విద్యార్థి నాయకులు ఏదైతే పీడిఎస్యు సంఘం ఏదైతే ఉందో విద్యార్థి నాయకులు వచ్చి కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా వాళ్ళ డిమాండ్స్ అయితే ఏదైతే జాబ్ క్యాలెండర్ అని ప్రభుత్వం చెప్పిందో, ఎన్నికలకు రాకముందు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పింది, జాబ్ క్యాలెండర్ అని చెప్పింది. అదేవిధంగా మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఏదైతే విద్యారంగానికి ముప్పై శాతం కేటాయించాలని చెప్పి కూడా, అదేవిధంగా ఇలా విద్యా రంగానికి సంబంధించి అనేక సమస్యలు ఇలా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవైపు ఏమో వాళ్ళ సమస్యలు వినిపించుకోవడానికి విద్యార్థి నాయకులు వాళ్ళందరూ కూడా ఏదైతే ప్రజావాణి కావచ్చు, లేకపోతే మంత్రుల దగ్గర కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర కావచ్చు, వాళ్ళందరి దగ్గర కూడా వెళ్తా ఉన్నా కూడా ఎక్కడికక్కడ నిర్బంధం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళ సమస్యను వినకుండా ఇలా ఏదైతే ప్రభుత్వం అణచివేస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అసెంబ్లీ చుట్టూ కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధంగా ఏదైతే వచ్చినా వచ్చిన వారిని కూడా వాళ్ళని ఏ పోలీస్ స్టేషన్కి తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పోలీసులు కూడా ఇక్కడ కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఇలాంటి ధర్నాలు చేయకుండా, నిరసనలు తెలపకుండా, అసెంబ్లీకి రాకుండా, ఎందుకంటే ఒకవైపు అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నది ఇక్కడ పోలీసు వ్యవస్థ అంతా కూడా కూడా మనం చూసినట్లయితే వచ్చిన వచ్చిన వారిని కూడా వారిని హుటాహుటిగా పోలీసు వ్యాన్లకు తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం పైన ఎందుకు ఇంతగా విమర్శ వచ్చింది అని అంటే కేవలం ప్రభుత్వ వైఫల్యం అని చెప్పవచ్చు. ఏదైతే విద్యారంగానికి ఇప్పటి వరకు కూడా అమలు చేస్తున్నటువంటి కొన్ని హామీలు కూడా వాళ్ళు అమలు చేయకపోగా ప్రధానంగా ఇక్కడ విద్యార్థుల డిమాండ్ ఏదైతే ఉందో విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పి కూడా ఇవాళ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది వస్తూ ఉన్నారు, పదుల సంఖ్యలో కావచ్చు, ఒక్కొక్కరిగా వచ్చి అసెంబ్లీని ముట్టడించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. భారీ ఎత్తున వచ్చి ఏదైతే ఖచ్చితంగా అసెంబ్లీని ముట్టడిస్తాము, ప్రభుత్వం మా హామీలు ఏదైతే ఉన్నాయో అవి అమలు చేసే వరకు కూడా మా పోరాటాలు ఆగమని చెప్పి కూడా ఇక్కడ ఏదైతే విద్యార్థి సంఘాలు చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అక్కడ పోలీసులు కూడా చూడొచ్చు, వచ్చిన వారిని వచ్చినట్టుగానే వాళ్ళని తీసుకుపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. వారు రోడ్డు పైన బటాయించి బైఠాయించి ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం, ముట్టడి చేస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. నినాదాలతో ఊరెక్కిపోతుందని చెప్పొచ్చు కూడా ఇక్కడ అసెంబ్లీ కూడా భారీ ఎత్తున పోలీసులు కూడా వారిని ఇక్కడ నుంచి తీసుకుపోయే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఎంత భారీ ఎత్తున చేస్తూ ఉన్నారు అనేది.
గారికి ముప్పై శాతం నిధులు వెంటనే. సీఎం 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 జమ్మి జమ్మి రాజ్యం. ఈరోజు పీడిఎస్ పిఓఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విద్యారంగానికి నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని ఈ రోజు ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ భారీ బందోబస్తుతోనే రేవంత్ రెడ్డి గారి పరిపాలన మొత్తం కార్పొరేట్ సంస్థకే మోసిన పరిస్థితి ఈ రోజు కనబడుతూ ఉంది.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో పది విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తానని ప్రకటించింది.
కానీ
ఆ ప్రకటించినప్పటికీ కూడా ఈరోజు అమలు చేయకపోగా ఈరోజు కేవలం ఏడు శాతం నిధులు ప్రకటించింది.
పోలీసుల బంద పోలీసులు అరెస్టు చేయడం చాలా చాలా వ్యతిరేకంగా చెప్తా ఉన్నాం.
దీని మూలంగా విద్యా సంస్థలు అందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితుంది. తమ మేనిఫెస్టో ప్రకటించడం చేయడం జరిగింది. కాబట్టి పీడిఎస్ విద్యా సంఘ ఆధ్వర్యంలో
ప్రజాపాలన అంటే అరెస్టుల పాలన చెప్పండి సీఎం గారు. అరెస్టులు చేయడం చాలా దుర్మార్గ పరిస్థితి.
కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పదిహేను శాతం నిధులు కేటాయిస్తానని ప్రకటించినప్పుడు కూడా కేవలం ఏడు శాతం నిధులు కేటాయించింది.
ప్రజాపాలన అని చెప్పిండు.
ఇది విద్యారంగానికి పూర్తి నష్టదాయకంగా ఉంది.
ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజాపాలన అంటే ఇదేనా?
మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా విద్యారంగానికి కోటారి కమిషన్ సూచన ప్రకారం ముప్పై ఏడు శాతం ముప్పై శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాపాలన అంటే ఇదేనా? కాదు, పోలీసులు పోలీసులు రాజ్యం ఇది. సీఎం
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి.
ఈరోజు పీడిఎస్
ఏదైతే అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారో అది ప్రకటించట్లేదు. ఇది కూడా ప్రజాప్రభుత్వం అని చెప్పి విద్యార్థులందరూ కూడా నొక్కుతున్న పరిస్థితి.
నిర్వహించడం జరిగింది. సీఎం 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 CM.
తక్షణమే We want.
విధంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి. మొత్తం ప్రభుత్వ విద్యారంగ మొత్తం కూడా సమస్యలతో సతమతం అవుతా ఉంది. కాబట్టి వెంటనే విద్యారంగం మీద దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారికి పక్కన పార్టీ మీద కొన్ని మీద శ్రద్ధ, విద్యారంగం మీద లేదు, నిరుద్యోగం మీద లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులు నిరుద్యోగ సమస్యలు పరిష్కరించకపోతే మొత్తం నువ్వు మొత్తం మళ్ళీ నిన్ను గద్దె దింపేదాకా విద్యార్థులు నిరుద్యోగులు పోరాటం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము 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 డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విద్యారంగానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి అవసరం ఉంది. ఇలా హాస్టల్ సమస్యలు అట్లనే ఉన్నాయి, గురుకుల సమస్యలు అట్లనే ఉన్నాయి, ఇలా మోడల్ స్కూల్ సమస్యలు అట్లనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఉద్యోగాలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం అయింది. ఏదైతే రాష్ట్ర బడ్జెట్ లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశ బడ్జెట్ లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి. కానీ ఏడు పాయింట్ ముప్పై ఒకటి శాతం కేటాయించడం అంటే పేద బడుగు బలహీన విద్యార్థులని ఇలా చదువు దూరం చేస్తున్నటువంటి కుట్ర పడుతా ఉంది. దీని తక్షణమే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మీ పీడిఎస్ గా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించట్లేదు. అందుకనే ఈ రోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. లేని ఏడలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి పీడిఎస్
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్రమంగా నిర్బంధించాన్ని దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మరింత ఉద్యమాలను ఉధృతం చేస్తామని
విద్యారంగ సమస్యలు ఎన్నో ఎన్నో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించడం లేదు. సంక్షేమ సంక్షేమంలో కూరుకుపోయినాయి. దోమల బరి ఒకవైపు, దోచుకున్న అధికారుల ఒకవైపు, ఉడకని వంటలు, కుళ్ళ కులాలు. విద్యా సమస్యలు ఉన్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం విద్యారంగంలో ఏడు పాయింట్ శాతం నిధులు కేటాయించిన దుర్మార్గమైన చర్య. వెంటనే రాష్ట్ర బడ్జెట్ లో ముప్పై శాతం నిధులు కేటాయించి విద్యారంగాన్ని ఆదుకోకపోతే, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలని చెప్పి పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే దశల వారీగా మేము పీడిఎస్ గా ఉద్యమించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
విద్యారంగానికి ఎన్నికల సమయంలో పదిహేను శాతం నిధులు కేటాయిస్తున్న రేవంత్ సర్కార్ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కేవలం ఏడు శాతం నిధులు కేటాయించడం అనేది సిగ్గుమాల చర్యగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఎన్నికల సమయంలో విద్యా వికాస్ అభయ హస్త ఆరు గ్యారెంటీలో ఒకటైన ఐదో గ్యారెంటీ అయిన విద్యా యువ వికాసంలో విద్యార్థులకి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నారు. ఇంకో రకంగా ప్రతి మండలానికి
కీర్తన పరిస్థితి కాబట్టి విద్యారంగం డిమాండ్.
స్కాలర్షిప్ విడుదల చేయకపోతే రౌడీలమా రౌడీలమా టీజీపీఎస్సీ స్టూడెంట్స్ రౌడీలమా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? స్కాలర్షిప్ పడితే స్కాలర్షిప్ పడితే అరెస్టులు చేస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని.
ప్రధాన డిమాండ్ ఏదైతే విద్యారంగానికి సంబంధించిన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తూ ఉందనే అంశాన్ని ఇలా ముట్టడి చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దాంతోపాటు ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిని నియమించలేకపోతా ఉంది ప్రభుత్వం కూడా అంటా ఉన్నారు. అక్కడ చూడొచ్చు, ఏదైతే వారిని వచ్చిన వారిని వచ్చినట్టుగానే పోలీస్ వ్యాన్లోకి ఎక్కించి పోలీస్ స్టేషన్కి తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాడు ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు, అసలు విద్యార్థుల లెక్కను కూడా ఇక్కడ వాళ్ళని పరిగణించకుండా ఏదో రౌడీ లెక్క, గుండాల లెక్క వాళ్ళని ఈడ్చుకపోయే పరిస్థితి, గొర్రెల లెక్క ఈడ్చుకపోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. నిజంగా ఇలా విద్యార్థులను పోలీస్ వ్యవస్థ కూడా అణిచివేస్తూ ఉంది అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. వాస్తవానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు ఇక్కడ రాకూడదు, కానీ వాళ్ళు మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మేము ఎనిమిది నెలల నుంచి కూడా అర్జీలు పెట్టుకుంటా ఉన్నాడు, ప్రభుత్వం పైన నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇకనైనా ముట్టడి చేస్తే అసెంబ్లీలో ముట్టడి చేస్తే ప్రభుత్వం పట్టించుకుంటుందనే నేపథ్యంలో ఇలా వాళ్ళు ముట్టడి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం.